మనం బ్యాంకుల దొంగతనం గురించి విన్నాం, ఇండ్లలోకి వచ్చి పైసలు ఎత్తుకపోయిన వాళ్ళ గురించి విన్నాం, బండ్లు బస్సులు ఎత్తుకపోయిన వాళ్ళ గురించి సుతం చూసినాం. కానీ ఒక తాన చిత్రమైన దొంగతనాలు అవుతున్నాయట. మొన్నటి దాకా అబ్రకదబ్రని మంత్రం వేసినట్టే అయిందట. కానీ లాస్ట్కి అసలు ముచ్చట బయట పడ్డదట. ఆ సంగతి ఏందో అరుచుకుందాం పండ్రి. దొంగలు పాడుగాను ఏడికెంచి మోపెత్తున్నారో ఏమో పోన్రి. ఇన్ని దినాలు పైసలకే సూటి పెడుతున్నారు అనుకున్నాం, ఇప్పుడు అందరూ బ్యాంకులనే పెట్టుకుంటున్నారాయే. ఇండ్లల్లో పైసలు ఉంచుకుంటలేరు. మరి మేమెట్లా బతకాలని అనుకుంటున్నారో ఏమో దొంగలు. ఇగో ఈ పని ముంగటేసుకున్నారు. ఈ అక్క చెప్తున్నది చూడుండ్రి.
వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చెల్లె, వాళ్ళ అమ్మున్నది, ఇంకొక ఆయన ఆటో పుల్లగాడు. ఇగో వీళ్ళందరూ పట్టుకుపోతే వాళ్ళు కోసుకుంటారు, పైసలు తీసుకుంటారు. ఇవాళ ఫంక్షన్ ఉన్నదట, ఫంక్షన్ కు పోతానని కొట్టపోతారట.
చూసిండ్రు కదా, ఓ నలుగురు ఐదుగురు దొంగలు గుంపు కట్టి నర్సంపేట కాడ బర్లను ఆవులను ఎడ్లను ఎత్తుకపోతున్నారట. చాలా దినాల సంధి ఇదే నడుస్తున్నదట. కానీ దొంగలు వచ్చిండ్రని తెలియదాయే. ఏటన్నా తొవ్వ తప్పి పోయేనేమోనని అనుకున్నారట ఊరోళ్ళు. కానీ వరుస పెట్టి ఒకలే వెనకాల ఇంకొకలు దొడ్లకెళ్ళి బర్లు ఎడ్లు మాయమైతా అంటే ఊరోళ్లకు అనుమానం వచ్చిందట. ఇదేదో కదే ఉన్నదని కావలి కాసిండట. లాస్ట్కు ఒకనాడు రాత్రి దొంగలు వచ్చి ఒకళ్ళ దొడ్లకెళ్ళి బర్లను తీసుకొని జరంత దూరం పోంగానే ఏదో సప్పుడు వస్తున్నదని పక్కింటోళ్ళు లేచి చూసిండట. దీంతోని ఈ భాగోతం బయటపడ్డది. అందరూ జమైపోయే వరకు ముగ్గురు తప్పించుకపోయిండట. ఇగో ఈ ఆడామె దొరికిపోయింది.